నా పేరు వినోద. నేను స్పోకెన్ ఇంగ్లీష్ యోగా ట్రైనర్గా పనిచేస్తున్నాను. మాది ప్రాపర్ వచ్చేసి కొమరంభీం ఆసిఫాబాద్. సో నేను మాలి కులంలో పుట్టినందుకు చాలా గర్విస్తున్నాను. సో ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడికి atmiya sammelanam జరుపుకోవడానికి విచ్చేసాము. చాలా సంతోషంగా ఉంది. చాలా మాట్లాడాలని ప్రతి ఒక్కరికి ఉంది, కానీ సమయాభావం వల్ల నేను కూడా రెండు మాటలు చెప్పి ముగిస్తాను. మనం ఇక్కడ వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చాము. ఇది మన కొరకే కాదు, ఇప్పటికే మనం అసమానతకి చాలా అణగదొక్కబడి ఉన్నాము. ఇది పరిస్థితి మన పిల్లలకి రాకూడదు. సో మా భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి మన పిల్లలకి రాకూడదు అంటే మనం ఇప్పుడు తప్పక ఐకమత్యంగా మెలగాల్సిన సమయం విచ్చేసింది. సో సార్ అన్నారు యూనిటీ అనేది ఉంది, ఇప్పటివరకు యూనిటీ లేదు లేదు అని మా మాట్లాడారు చాలామంది. యూనిటీ అనేది ఉంది కాబట్టే ఇక్కడికి మనం విచ్చేసాము. సో ఈ యూనిటీ కంటే ముందు ఏముండాలంటే మనకి, మన చిరంజీవులు సార్ ఏం చెప్పారు, యూనిటీ కంటే ముందు మన మైండ్లో మెలుగుతున్న బానిసత్వపు ఆలోచనలు, ఒక అగ్ర కులాల కులాల వారిని చూసి మనం భయపడుతున్నాము. ఎప్పుడైతే మనం ఈ అగ్ర కులాల వారిని బయట చూసి భయపడడం అనేది వెనక్కి వెళ్తే, వాళ్ళని ఎదురించే సత్తా మనకి నిజంగా వస్తే తప్పకుండా మనం ఈ ఐకమత్యంతో ముందుకు వెళ్తాము. మనకు కావలసిన హక్కుల్ని మనము తెచ్చుకుంటాము. ఈ హక్కులు అనేది ఎవరు ఇచ్చేది కాదు, మనకు మనమే కొట్లాడి తెచ్చుకునేవి. కాబట్టి మనమందరం ఐకమత్యంగా ఉన్నాము. ఈ ఐకమత్యాన్ని మనం కొనసాగిస్తూ మన భవిష్యత్తు ప్రణాళికని తప్పకుండా ఒక స్ట్రాటజిక్ వేలో తీసుకెళ్దాము. సార్ అన్నారు ఇక్కడ ఏమని అంటే, సో చాలా చాలా విషయాలు చెప్పారు. దాంట్లో ఒక సమస్యలనే కాదు, సమస్యల గురించి మాట్లాడము ఒక ఎత్తు, ఆ సమస్యల్ని పరిష్కారం వైపు మాట్లాడడం ఇంకో ఎత్తు. సో కాబట్టి మనం అందరము సమస్యలకి తగ్ తగినట్టుగా సాల్వేషన్ ప్రాసెస్ని తీసుకొచ్చే విధంగా అందరము మనం ప్రతి లాస్ట్ సండే ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని మనం మనకే హెల్ప్ చేసుకోవాలి, ఎవరు మనకి హెల్ప్ చేయరు, మన ఓటు మనకే వేసుకుందాం అనే ఒక స్టేట్మెంట్ని ప్రతి బీసీ బిడ్డకి తీసుకెళ్ళాలి. ఇది బలంగా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి కూర్చోవాలి. మన ఓటు మనకే వేసుకుందాం. చాలా మంచి ఆలోచన సార్, మీరు చాలా కష్టపడుతున్నారు, చా మీరు ఒక ఇన్స్పిరేషన్ మాకు. తప్పకుండా మా వంతు సహకారం సహాయం తప్పకుండా మేము చేస్తాము. ఈ నాలుగు మాటలు నాకు మాట్లాడడానికి ధైర్యం, తర్వాత ఈ నాలుగు మాటలు నాకు మాట్లాడడానికి చదువు నేర్పించిన, ధైర్యం ఇచ్చిన మహాత్మా జ్యోతిబా ఫులే గారికి, సావిత్రిబాయి ఫులే గారికి పాదాభివందనాలు. ఈరోజు విచ్చేసిన మన చిరంజీవులు సార్కి మనస్ఫూర్తిగా నమస్కారములు సార్. నమస్తే సార్, సూర్యరావు సార్ నమస్తే. అందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారాలు. మన ఓటు మనకే వేసుకుందాం, మన ఓటు మనకే వేసుకుందాం. జై పులే, జై పులే, జై బీసీ, బీసీ నాయకత్వం, బీసీ నాయకత్వం. Thank you so much.